Next item చూసుకుంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి గుండెపోటు. YCP నేత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గుండెపోటుకు గురయ్యారు. మద్యం కుంభకోణం కేసులో కూడా రిమాండ్ ఖైదీగా ఉన్నారు. అయితే నిన్న బెంగళూరు ఎయిర్పోర్ట్ లో కూడా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. రిమాండ్ విధించింది కోర్టు. ఇక మొత్తానికి రిమాండ్ ఖైదీగా ఉన్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి అయితే గుండెపోటు వచ్చిందని చెప్పడంతో కూడా పోలీసులు విజయవాడ ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం ఆయన వైద్యుల పర్యవేక్షణలో ఉన్నారు. ఈ అంశానికి సంబంధించి ఓవరాల్ అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి రాజ్ కుమార్ సిద్ధంగా ఉన్నారు. రాజ్ కుమార్,
యా దీపిక, ముఖ్యంగా ఏదైతే వైఎస్ఆర్ Congress పార్టీకి సంబంధించి సీనియర్ నేత, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే చంద్రగిరికి సంబంధించి మాజీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి సంబంధించి కూడా కీలకమైనటువంటి అప్డేట్ ఈరోజు రావడం జరిగింది. ఏదైతే ఆయనకు సంబంధించి అంటే జైలు అధికారులు సంరక్షణలో అంటే ఇప్పటికే ఈ ప ఏదైతే జూన్ ఒకటో తారీఖు వరకు, జూలై ఒకటో తారీఖు వరకు కూడా రిమాండ్ విధించి ఆ రిమాండ్లో ఉన్నటువంటి నేపథ్యంలో ఏదైతే బెంగళూరు నుంచి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కొలంబోకు వెళ్తున్నారన్నటువంటి నేపథ్యంలో బెంగళూరు పోలీసులు ఆయన అదుపులోకి తీసుకోవడం, అదేవిధంగా ఆంధ్రాకి సంబంధించినటువంటి పోలీసులకు అప్పచెప్పడం, అప్పచెప్పినటువంటి తర్వాత అక్కడ ఉన్నటువంటి సిట్ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంకు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని అప్పచెప్పడం, అప్పచెప్పినటువంటి తర్వాత వారు అక్కడి నుంచి బెంగళూరు నుంచి విజయవాడకు తీసుకురావడం, విజయవాడకు తీసుకొచ్చినటువంటి తర్వాత సిట్ కార్యాలయంలో దాదాపుగా తొంభై నుంచి నూట ఇరవై ప్రశ్నలు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ముందు ఉంచినటువంటి నేపథ్యంలో వేటికి కూడా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి సరైనటువంటి సంబంధాలు, ఆ ఆయనకు సంబంధించినటువంటి అన్ని విషయాలు కూడా సిట్ ఆయన ముందు ఉంచినటువంటి, అంటే రాజ్ కసిరెడ్డికి మిగిలిన వారందరికీ కూడా ఉన్నటువంటి సంబంధాలు ఏంటి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి సంబంధించి ఈ కేసులో కీలకంగా ఆయన వ్యవహరించినటువంటి అంశాలు ఏంటి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిలో అసలు ఈ ఈ ఈ స్కామ్కి సంబంధించినటువంటి అంశంలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి యొక్క పాత్ర ఏంటి అనే దానిపైన కూడా ప్రధానంగా సిట్ అధికారులు ఫోకస్ చేస్తా ఉన్నారు. ఇప్పటికే రాజ్ కసిరెడ్డితో పాటు పైలా దిలీప్, అదేవిధంగా చాణక్య, సజ్జల శ్రీధర్ రెడ్డి, ఓఎస్డీగా జగన్మోహన్ రెడ్డికి ఓఎస్డీగా వ్యవహరించినటువంటి ఏదైతే కృష్ణమోహన్ రెడ్డి, అదేవిధంగా సీఎంఓకి సంబంధించి గతంలో ప్రధానంగా ప్రధాన కార్యదర్శిగా వ్యవహరించినటువంటి ధనుంజయ రెడ్డి, అప్పుడు తాజాగా చెవిరెడ్డి ఆ చెవిరెడ్డితో పాటు అదేవిధంగా ఆయన కుమారుడు మోహిత్ రెడ్డి, అదేవిధంగా వెంకటేష్ నాయుడు, రాజేష్, ఇట్లా అనేక రకాలైనటువంటి నిందితుల పేర్లను సిట్ అధికారులు అంటే మొన్నటి వరకు దాదాపుగా ముప్పై పేర్లు మాత్రమే ఇందులో జాబితాలో ఉన్నాయనుకున్నారు. దాదాపుగా ఎప్పుడైతే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పేరుని నమోదు చేశారో A thirty eight A thirty eight గా Chevireddy Bhaskar Reddy, A thirty four గా వెంకటేష్ నాయుడు, ఏ థర్టీ నైన్ గా చెవిరెడ్డి మోహిత్ రెడ్డి, వీరందరినీ ఎప్పుడైతే చేర్చారో ఇంకా అనేక మంది నిందితులు ఈ కేసులో ఉండేటువంటి అవకాశం ఉందని కూడా ప్రధానంగా సిట్ అధికారులు అంటే ఏదైతే ఈ దాదాపుగా మూడు వేల ఐదు వందల కోట్ల మద్యం కుంభకోణం జరిగింది. ఈ కుంభకోణంలో ఎవరెవరు పాత్రధారులు ఎవరైతే ఉన్నారో, ఎవరెవరు సూత్రధారులుగా వ్యవహరించారు, అసలు మద్యం కుంభకోణాన్ని సంబంధించి ఈ ఈ లిక్కర్ స్కామ్ లో ఆ పాలసీని మార్చాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది, అదేవిధంగా ఈ మార్చినటువంటి ఆ పాలసీని దీని పక్కదారి పట్టించారు. అంటే అసలు వచ్చినటువంటి ఆదాయం ఎంత, డిజిటల్ పేమెంట్స్ వీరు చూపించింది ఎంత, పక్కదారి పట్టించింది ఎంత, ఎంత మేర అవినీతి జరిగింది, ఇందులో ఈ అవినీతి చేసినటువంటి నేపథ్యంలో ఎంతెంత పెట్టుబడులు వేటి వేటిల్లో పెట్టారు. అంటే కొంతమంది రియల్ ఎస్టేట్ పెట్టుబడులు, భూముల కొనుగోలు, బంగారం కొనుగోలు పెద్ద ఎత్తున చేశారని ఒక ఆరోపణ పెద్ద ఎత్తున వినిపిస్తోంది. మాజీకి మాజీ ఏపీ దీనికి సంబంధించి కార్పొరేషన్ చైర్మన్ గా వ్యవహరించిన, ఎండీగా వ్యవహరించినటువంటి బెవరేజెస్ కార్పొరేషన్ ఎండీగా వ్యవహరించినటువంటి వాసుదేవరెడ్డి ఇంట్లో పెద్ద ఎత్తున ఈ బంగారం కొనుగోళ్ల బిల్లులు పెద్ద ఎత్తున దొరకడంతో ఈ కేసులో ఒక కీలకమైనటువంటి మలుపు తీసుకుంది. ఏదైతే ఈ అక్రమంగా వచ్చినటువంటి డబ్బును, హవాలా డబ్బును పక్క రాష్ట్రాలకు వేరే చోట పెట్టుబడులు పెట్టడంలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చాలా క్రియాశీలకంగా వ్యవహరించారనేది సిట్ ప్రధానమైనటువంటి ఆరోపణ. ఆ ఆరోపణలకి సంబంధించి ఉన్నటువంటి సాక్ష్యాధారాలు అన్ని సేకరించినటువంటి తర్వాత మాత్రమే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి నోటీసులు ఇవ్వడము, అదేవిధంగా ఆయన అదుపులో, అంటే ముందస్తు నోటీసులు ఇవ్వలేదు కానీ అరెస్ట్ చేసేటువంటి సమయంలో ఆయనకి నోటీస్ ఇచ్చి అరెస్ట్ చేశారనేది సిట్ చెప్తున్నటువంటి వాదన. ఈయన మాత్రం బెంగళూరు ఎయిర్పోర్ట్ నుంచి కొలంబోకి తప్పించుకునేటువంటి క్రమంలో చేస్తా ఉన్నారనేది ప్రధానంగా చెవిరెడ్డి చెవిరెడ్డి ఏదైతే తనకు వ్యాపార సంబంధాలు ఉన్నాయి అందుకోసం మాత్రమే చెవిరెడ్డి వెళ్తా ఉన్నారని ఆయన చెప్తున్నటువంటి నేపథ్యంలో, అంటే గత కొన్ని రోజులకు ముందు ఒక మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ మీడియా సమావేశంలో నేను ఎక్కడికి వెళ్ళేటువంటి పరిస్థితి ఉండదు, నేను సిట్ కేసులో నన్ను అరెస్ట్ చేయాలని చూస్తా ఉంది అని అన్నారు. కానీ ఈ ఆరోపణలను ఎందుకు చేశారు, చేసినటువంటి క్రమంలో ఆయన బెంగళూరు ఎయిర్పోర్ట్ నుంచి ఎక్కడికి వెళ్ళిపోతా ఉన్నారు అనేది ఇప్పటికే లుకౌట్ నోటీసులు కూడా ఉన్నాయి. ఆయనకి దేశం దాటి ఎక్కడికి పోయేటువంటి పరిస్థితి ఉండకూడదని వారికి లుకౌట్ నోటీసులు కూడా జారీ చేశారు. జారీ చేసినా కూడా ఎందుకు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కొలంబోకి వెళ్ళాలనుకున్నారనేది ఇక్కడ అంతు చిక్కనటువంటి ప్రశ్న. మరొక వైపు ఈ రోజు విజయవాడ జ్యుడిషియల్ రిమాండ్ లో ఉన్నటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి గుండెపోటు వచ్చింది. గుండెపోటు, నాకు గుండె ఛాతీ నొప్పిగా ఉంది, నన్ను ఆసుపత్రికి తీసుకెళ్ళండి అని ఎవరైతే పోలీసుకి అంటే జైలుకి సంబంధించినటువంటి అధికారులకు సమాచారం ఇవ్వడంతో హుటాహుటిన ఆయన్ను అక్కడి నుంచి ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకురావడం, వైద్యుల పర్యవేక్షణలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఉండడం, ఇక్కడ ఉన్నటువంటి అన్ని పరిణామాలని కూడా పరిశీలించినటువంటి తర్వాత వైద్యుల పర్యవేక్షణలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఉండాలి ఈ రోజంతా కూడా ఉన్నటువంటి తర్వాత ఆయన కండిషన్ ఏంటి, స్టెబిలిటీ ఎలా ఉంది, గుండె కొట్టుకోవడం ఏ విధంగా ఉంది, నిజంగానే ఛాతీ నొప్పి ఏమన్నా మళ్ళీ వచ్చేటువంటి అవకాశం ఉంది, అసలు ఎందుకు దీనికి సంబంధించినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది అనేటువంటి దానిపైన కూడా ప్రధానంగా వైద్యుల పర్యవేక్షణలో ఉన్నారు. అటు పోలీస్ కస్టడీకి సంబంధించి వీరు కస్టడీ పిటిషన్ కూడా వేసేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే చెవిరెడ్డిని ఒకటి లేదా రెండు రోజులు కస్టడీకి ఇస్తే ఈ కేసులో కొన్ని కీలకమైనటువంటి సాక్ష్యాలు కూడా సేకరించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ చెవిరెడ్డికి సంబంధించినటువంటి కేసులో మరొకసారి ఈ కస్టడీకి ఇచ్చేటువంటి అవకాశం ఉందని కూడా కోర్టులో సిట్ పిటిషన్ దాఖలు చేయబోతుందని కూడా ఒక ప్రాథమికమైనటువంటి సమాచారం. మరి చూడాలంటే ఈ కేసులో అనేక రకాలైనటువంటి మలుపులు ఉన్నాయి కాబట్టి రాజకేశిరెడ్డి ప్రధానమైనటువంటి పాత్ర పోషిస్తే అందులో చెవిరెడ్డి పాత్ర ఏంటి, సజ్జల శ్రీధర్ రెడ్డి పాత్ర ఏంటి, గోవిందప్ప బాలాజీ పాత్ర ఏంటి, మిగిలినటువంటి వారి పాత్ర ఏంటి అనే దానిపైన కూడా ఒక్కొక్కరిగా కూడా సిట్ ఆరాధిస్తా ఉంది. కాబట్టి చూడాలి మరి ఈ కేసు ఏ విధంగా ముందుకెళ్తా ఉంది. ఈ రోజు మాత్రం వైద్యుల పర్యవేక్షణలో చెవిరెడ్డి ఉన్నారు కాబట్టి ఈ రోజు సాయంత్రానికి ఒక డీటెయిల్ రిపోర్ట్ వచ్చేటువంటి అవకాశం ఉంది ఆయన ఆరోగ్య పరిస్థితి పైన అని చెప్పి చూడొచ్చు. Deepika.
Right, thank you Raj Kumar.